భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల పరిధిలోని రాఘవపురంలో శ్రీ అంకమ్మ మహాలక్ష్మి తల్లి జాతర భక్తుల భక్తి శ్రద్ధల మధ్య అత్యంత వైభవపేతంగా వేడుకలు నిర్వహించారు. ఐదు రోజుల పాటు నిర్వహించే వేడుకలకు ఆలయ నిర్వహణ కమిటీ భారీ ఏర్పాటు చేశారు. గ్రామంలో వెలిసిన అమ్మవారిని ధార వంశస్థులను ఆర్యవైశ్య మహాసభ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు ధార రమేష్ దంపతులు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆఖరి రోజు బండారి తరలింపు, కొర్లబండి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ భక్తులు ప్రత్యేక పూజలతో గ్రామం మొత్తం భక్తి పారవంశంతో మునిగిపోయింది. ఈ వేడుకలకు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి షబీర్ పాషాతో పాటు పలువురు ముఖ్య నాయకులు పాల్గొ హాజరయ్యారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలము రాఘవాపురం గ్రామంలో వెలిసినటువంటి అంకమ్మ మహాలక్ష్మమ్మ ఈ యొక్క దేవాలయానికి ప్రధాన అర్చకుడు పూజారి చొప్పగట్ల జనార్దన్ శర్మ. శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం సుజాతనగర్లో ప్రధాన అర్చకుడు మరియు ఈ గ్రామానికి ప్రధాన ప్రధాన పూజారి. ఈ యొక్క గ్రామంలో అంకమ్మ మహాలక్ష్మమ్మ దేవతలు సుమారు మూడు వందల సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఉత్సవం ప్రారంభమైంది. ఇది ఒక ఒకప్పుడు కొర్లపాటి అంకమ్మ. ఈ కొర్లపాటి అంకమ్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే కొద్ది కొద్ది సంవత్సరాల క్రితము ఈ క్షేమ ఈ గ్రామంలో క్షామము, తామ్రము అనేక విధమైన విపత్తులు కలిగాయట. ఆ విపత్తులు సంపాదించుకోవడానికి ఈ యొక్క దేవాలయముకు దక్షిణ ఉత్తర భాగంలో ఉన్నటువంటి ప్రాంతంలో ద్వారకా తిరుమల నుంచి ఒక మహర్షి వచ్చాడు. ఆ మహర్షి ఇక్కడికి వచ్చి పెనగడప గుట్ట మీద గుట్టల మీద కూర్చొని తపస్సు చేసుకుంటున్నట్ట. ఆ సమయంలో ఈ గ్రామంలో అనేక విధాల విపత్తులతో తినటానికి తినలేని పరిస్థితి, మట్టి కూడా తిని బతికే రోజులు వచ్చేట ఆ రోజుల్లో. అట్లాంటి సమయంలో ఈ భక్తులందరూ పోయి, ఈ గ్రామస్తులందరూ పోయి, ఆ గ్రామం క్షేమంగా ఏర్పడుతుంది, దీనికి ఏమైనా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయమని ఆ మహర్షి అనుకున్నట. అందులకు ఆ స్వామి పెనగడపలో ఒక త్రిశూలం పాతి పాతిపెట్టి దీన్ని పూజ చేసుకోండి, మహాలక్ష్మి చేస్తుంటుంది, మీ గ్రామానికి కూడా కొద్ది రోజుల్లో ఒక లక్కబొమ్మ వస్తుంది, దాన్ని మీరు పూజ చేసుకుంటే మీ గ్రామం క్షేమంగా ఉంటుందని తెలియసి అక్కడి నుంచి వెళ్ళిపోయాట. కొద్ది రోజుల తర్వాత ఈ దారా వంశస్థులు నాలుగు వందల నాలుగు వందల సంవత్సరం మూడు వందల సంవత్సరాల క్రితము దారా వంశస్థులు ఆ ఊరు బూర్గంపాటులో బూర్గంపాటు వెళ్లి అక్కడ వివాహ వివాహ నిమిత్తమై దుర్గం బూర్గంపాటు వెళ్లి అక్కడ వివాహం ఎవరో వివాహం చేసుకుని వస్తున్నట. ఈ వచ్చే ముందే ఈ మహాలక్ష్మ అంకమ్మ చిన్న లక్కబొమ్మగా వీళ్ళు ప్రత్యక్షమై, నేను మీ గ్రామానికి వస్తాను, నా పూజ చేసుకుంటే మీ ఊరు బాగుపడుతున్నట. అప్పుడే దయ్యాలు భూతాల భయం వల్ల వాళ్ళ లక్కబొమ్మను పక్కకు నెట్టివేసి విసిరేశారట. తర్వాత బయలుదేరుస్తున్నట. మార్గ మధ్యం దాటిన తర్వాత ఎదురులో వాగు దాటిన తర్వాత భద్రాచలం వచ్చే కొత్తగూడెం వచ్చేసరికి ఆ బొమ్మ వల్ల ఆ చట్టంలోనే కూర్చొని మరలా పాట పాడుకుంటూ కూర్చుంటా. ఆ సమయంలో వీళ్ళు భయమేసి దబదబా వెళ్ళిపోయారట. దబదబా వచ్చేసి రాఘాపురం గ్రామంలో పడ్డారు. ఈ బొమ్మ ఏదో పిశాచి మా ఎంబడి పడుతుందని చెప్పి ఆ యొక్క బొమ్మను ఒక రాయి వేప చెట్టు కింద విసిరేసి వెళ్ళిపోయారట. అప్పటి నుంచి వాళ్ళు దాని గురించి పట్టించుకోలేదు. కొద్ది రోజులు అయిన తర్వాత ఆ సన్యాసి భద్రాచలం వెళ్ళాడు. అక్కడి నుంచి అటేపు కూడా గూరా సమ్మక్క సారక్కల దగ్గరికి వెళ్ళి అటు వరంగల్ జిల్లా రాయలసీమ కాకతీయ రాజ్యాలు పరిపాలన చేసే గ్రామాల్లో పోయి మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళా ఈ పెనగడపలో ఈ చెట్టు కిందే కూర్చొని వేసుకుంటున్నట. అట్లాంటి సమయంలో ఊళ్ళో వాళ్ళు మళ్ళా పోయి మళ్ళా ప్రశ్నించారు, అయ్యా మీరు చెప్పారు బొమ్మ దేవుడు వస్తున్నారు, ఒక రాయి రాలేదు, విగ్రహం రాలేదు, కావున ఆ యొక్క బొమ్మ ఏంటి మాకు ఇంతవరకు ఏం తెలియదు, ఒక బొమ్మ మాత్రం పిశాచిలాగా వచ్చింది, మా ఊరు వదిలిపెట్టట్లేదు, అది వచ్చిన దగ్గర నుంచి గ్రామంలో తాండవిస్తోంది, శవ తినడానికి తినలేని కట్టుకోవడానికి బట్టలేని వస్తువులుగా మేము బతుకుతున్నాం, మా పరిస్థితి ఏంటయ్యా అని ఆ మహర్షి ప్రార్థిస్తే అప్పుడు ఆ మహర్షి కళ్ళు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఓ పిచ్చివాడా, ఆ వచ్చిందే మీ యొక్క కులదేవత, ఆ కులదేవతను మీరు పూజ చేయకపోవటం వల్లే మీకు ఇన్ని కష్టాలు బాధలు కలుగుతున్నాయి. ఈ యొక్క కష్టాలు తీరాలంటే మీరు మహాలక్ష్మని అంకమ్మ పేరుతో మీ ఊళ్ళో దాన్ని పూజ చేయండి, మీకు శక్తి కొలది కావలసిన ధనము ధాన్యము ఆ స్వామి అమ్మవారు మీకు సమకూరుస్తుందని చెప్పిందట.
అందువల్ల మరలా వచ్చేసి వీళ్ళందరూ ఆ మహాలక్ష్మి వాళ్ళ త్రిశూలం దగ్గర పాతి పెట్టి త్రిశూలం దగ్గర దండం పెట్టుకుని గ్రామంలోకి వచ్చేసి, అందులో ఆ రోజుల్లో క్షమం తాళవిస్తుంది కాబట్టి గ్రామ పెద్దలు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారట. గ్రామంలో ఎవరు నివసిస్తున్నా నివసిస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ ఏ పనులు అంటే ఆ పనులు ఫ్రీగా చేసి పెట్టాలి. ఉట్టిగా చేసి పెట్టి ఆ గ్రామంలో మొట్టమొదటిగా కొలుపును ఏర్పాటు చేసుకున్నారట. దాని గ్రామ పెద్దల సహాయ సహకారాలతో కొలుపు ప్రారంభమైంది. అప్పటి నుంచి గత మూడు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క కొలుపు నిత్యము జరుగుతుంటుంది. ఇది ఇప్పటి వరకు లక్కబొమ్మే. దానికి గత మూడు మూడు సంవత్సరాల క్రితము అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం చేశాం. మరియు మహాలక్ష్మి గుడి గారు కట్టుకున్నాం, ఆంజనేయ స్వామి గుడి కట్టాం భక్తుల సహాయ సహకారాలతో. మరియు ఈ సంవత్సరము గ్రామంలో భక్తుల సహకారంతో అమ్మవారి యొక్క శ్రీశైల స్వరూపమైనటువంటి మానసాదేవి రూప రూపమైనటువంటి మానసాదేవి రూపమైనటువంటి రేణుకా ఎల్లమ్మను కూడా ఈరోజు ఈ సంవత్సరం ప్రతిష్ఠ చేసుకున్నారు. అనంతరము దేవాలయంలో నిత్యము నైవేద్యాలతో ఇప్పుడు ఈ దేవాలయం ఒకప్పుడు ఎందుకు పనికి రాని ఈ గ్రామం ఇప్పుడు సస్యశ్యామలుగా పాడి పంటలతో ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులు ఏది కోరుకుంటే అది సంవత్సరం మళ్లీ వచ్చే కొలుపు కల్లా తీరే శక్తి అమ్మవారికి ఉంది. ఈ తీర్చే శక్తి అమ్మవారికి ఉంది. అమ్మవారు నమ్ముకున్న వారికి ఆమె ఆదర్శమూర్తి ఆదర్శమూర్తి అందరినీ తమ యొక్క పిల్ల పిల్లలుగా కాపాడుతూ అందరినీ కాపాడుతుంది. ఇది యొక్క నిదర్శనాలు చాలా ఉన్నవి. అమ్మవారిని కాదనకుండా వాళ్ళకి అనేకమైన కష్టాలు కూడా పడ్డారు. అమ్మవారిని కోరుకున్న వాళ్ళు ఏది కోరుకుంటే నిత్య అమ్మవారు వాళ్ళని కాపాడుతుంది. మన శక్తి కొలది ఏదైనా సరే అమ్మవారు సమర్పిస్తామంటే ఆ సమర్పించిన ధనాన్ని అమ్మవారు రెట్టింపుగా ఇచ్చి వాళ్ళని తృప్తి తృప్తిపరుస్తుంది. ఈ అమ్మవారు చాలా చాలా భక్తుల యొక్క కోరికలు కోరి తీరువేస్తూ ఈ యొక్క దేవాలయానికి దూరం నుంచి ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టుపక్కల యాభై గ్రామాల నుంచి భక్తులందరూ ఇక్కడికి వచ్చేసి జాతర కూడా లాస్ట్ రోజు ఆదివారము సోమవారం ప్రత్యేకిస్తున్నారు. ఈ యొక్క ఈ యొక్క జాతర ప్రతి రెండు సంవత్సరాల తర్వాత ఒక ఒక తేదీ నిర్ణయం చేసి ఈ యొక్క జాతరను ఏర్పాటు చేస్తాం. ఇది అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసము గత ముప్పై మూడు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ జాతర ఇట్లేగా చేసుకుంటూ వస్తున్నాం. కావున ఈ గ్రామం సస్యశ్యామలంగా ఉంది. గత పది పది సంవత్సరాల్లో ఈ యొక్క గ్రామంలో అంతకుముందు లేని దేవాలయాలు కూడా ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాము. ఈ దేవ ఈ దేవాలయం వల్ల అమ్మవారి యొక్క కరుణ వల్ల ఈ దేవ ఈ యొక్క గ్రామం సస్యశ్యామలంగా కాకుండా ఈ ప్రాంతానికే ఆదర్శప్రాయంగా ఈ అమ్మవారు ఏర్పడుతుందని దృఢ సంకల్పంలో భక్తులందరూ ఉన్నారు. అందుకనే ఇక్కడ కాసు విధానాలు ఇక్కడ విస్తరిస్తుంటారు. దీనికి మొట్టమొదటగా విగ్రహ మొట్టమొదటి దాతలు ఈ యొక్క గ్రామాన్ని రావటానికి, అమ్మవారు రావడానికి కారణము.
నా పేరు దారా రమేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రెసిడెంట్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా వైస్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈ రోజు రాఘవాపురము సుజాత్ నగర్ మండలములో రాఘవాపురంలో అంకమ్మ జాతరలో గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నది. ఈ రోజు మూడవ రోజు.
అయిపోయి నాలుగో రోజులోకి అడుగుపెట్టాము. ఇది గత నూట యాభై సంవత్సరాల నుంచి ఈ అంకమ్మ జాతర జరుగుతుంది. మా ముత్తాత నర్సయ్య గారు, నర్సయ్య గారి కొడుకు కోటయ్య గారు, కోటయ్య గారి కొడుకు ఆ దైవాధీనం గారు, వారి కుమారులైన దారా సుబ్బారావు గారు, దారా రామకృష్ణ గారు ఆధ్వర్యంలో జరిగి తర్వాత మా నాన్నగారు ఉన్న టైంలో నేను అంటే దారా రమేష్, దారా నగేష్ మా ఇద్దరిని కూడా కూర్చోబెట్టి తరతరాల నుంచి వచ్చిన ఆచారాన్ని మీరు కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో అంకమ్మ జాతరలో మమ్మల్ని కూడా కూర్చోబెట్టి పూజ చేయడం జరిగింది. అలాగే మూడు సంవత్సరాల నుంచి మా దంపతులు కూడా కూర్చోవడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు విగ్రహ ప్రతిష్ఠ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడులో కూడా విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. ఆ దానికి కూడా దాతలుగా మేము ఉన్నాము. అలాగే మండపంలో కూడా ఎదురుగా మండపంలో దానికి అయ్యే ఖర్చు కూడా మీ ఇద్దరం అన్నదమ్ములు కలిసి దానికి మొత్తము మేము విరాళం ఇచ్చేసి మా సొంత ఖర్చులతో మేము కూడా చేర్పించాము, కట్టి కట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఊర్లో నేను సైతము అంటూ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఎంతో కొంత ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళు ఇస్తూ దీనికి ఒక కమిటీ కనుక ఏర్పాటు చేసుకుంటూ చాలా మంది ముఖ్య ముందుకు వచ్చేసేసి ఈ కార్యక్రమము భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రాఘవాపురము అంటే ఒక ఇదిగా తీసుకొచ్చారు. అలాగే గత రెండు సంవత్సరాల క్రితము ఇక్కడ అంకమ్మది, అలాగే మహాలక్ష్మమ్మది, అలాగే ఆంజనేయ స్వామిది, మొన్న ఎల్లమ్మ గారిది కూడా విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇలా కార్యక్రమము ఇలా కార్యక్రమం చేసుకుంటూ జిల్లాలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నది. ఈ అంకమ్మ జాతరలో ఏది మొక్కుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ అయ్యే రీతిగా అమ్మవారు దీవెనలిస్తారు. అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి ఏది కూడా నష్టం కనుక జరగదు, లాభమే జరుగుతుంటది. ఇక్కడ పంటలు కూడా సస్యశ్యామలంగా పండుతున్నాయి. ఎక్కడి నుంచో బాంబే నుంచి, ఢిల్లీ నుంచి, అమెరికా నుంచి కూడా భక్తులు కనుక వచ్చేసి ఇక్కడ అంకమ్మ దేవతకి దండం పెట్టుకున్న వాళ్ళ కోరికలు కూడా ఆ తీర్చుకుంటారు. మొక్కున్న కోరికలు తీర్చి తీర్చిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ రాఘవాపురం అనేది కొంతమంది ఉన్నా కూడా దీంట్లో మేధావులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరిస్తూ బ్రాహ్మణులతో పాటుగా కూడా గణాచార్యులు కూడా ఎంతో కృషితో కూడా వాళ్ళు ఐదు రోజులు కూడా దీక్ష తీసుకుని కూడా ఆ దీక్షలు కూడా గణాచార్యులు సైతము ఇక్కడ కమిటీ మెంబర్స్ అయ్యగారులు జనార్దన్ అయ్యగారితోనే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమము చేపట్టడం. అంతకుముందు వాళ్ళ నాన్నగారు కనుక చేశారంటే మా నాన్నగారి టైంలో కూడా చేయటం జరిగింది.
ఈ కార్యక్రమము ఈ దీక్షలో ఉండటం కూడా నేను కూడా పోయిన జన్మ సుకృతంగా భావిస్తాను. దారావారి వంశంలో పుట్టడము ఒక వంతు అయితే దాంట్లో భాగంగా ఈ పూజలు చేయడం కూడా నాకు పోయిన జన్మ సుకృతంగా భావిస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ మధ్యనే మూడు సంవత్సరాల మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ఆ దీక్షలో కూర్చున్న తర్వాత కూడా గత సంవత్సరం కూడా నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రెసిడెంట్ గా కూడా ఎన్నికయ్యాను. మా బాబు మ్యారేజ్ కూడా అయింది. నేను కూడా చాలా డెవలప్ కనుక అమ్మవారి మహిమతో నేను కూడా ఎంతో ఎదుగుతున్నాను. నేను ఈ కార్యక్రమాలకి ఏదున్నా సరే నాది సైతం అంటూ కూడా ఈ పూజా కార్యక్రమాలకి మొత్తం కూడా మా దారా వంశంసులకు మాత్రమే తీయడం జరుగుతుంది. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది.
కొర్లపాటి ఎంకమ్మ జనాసారిని రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో మా అమ్మ మా మా మాత గర్భిణీ ఉంది, ఐదో నెల. ఆ రోజు కొలుపు అవుతుంది. ఆ కొలుపులో నాకు అమ్మవారు వచ్చింది. ఆ వచ్చిన రోజే రామలక్ష్మణులు నీకు ఇస్తానని చెప్పిందంట. అలాగనే నాకు ఇవాళ ఇద్దరు కుమారులను ఇచ్చింది అమ్మవారు. అమ్మవారు ఇద్దరు కుమారులు ఇచ్చింది. నాకు ఆ రోజు ఏమీ లేదు. ఇవాళ ఇల్లు వాకులు మంచిగా ఉన్నాను, అమ్మ సేవలో ఉంటున్నాను. జాతర జాతరకి ఐదు రోజులు దీక్ష వంటికి ఖచ్చితంగా చేస్తాను. ఈసారి వారికి కాలు చెప్పలేకుండా నెల రోజుల నుంచి దీక్ష చేస్తున్నాను. పక్కనింటి కూడా అన్నం తినేది లేదు, మంచినీళ్ళు తాగేది లేదు. పొరుగురు పోయినా మంచినీళ్ళు తాగేది లేదు, మళ్ళీ ఇంటికి వచ్చే మంచినీళ్ళు తాగేది. నేను ఈ అమ్మవారి దీక్షలో ఉంటున్నాను. అమ్మ నాకు అంతా దీక్షగా నాకు నిండుగా తోడుగా ఉండి ఆ జనార్దనయ్య గారు సేవలో ఆ అమ్మవారి దీక్షలో నేను ఘనంగా ఆనందంగా ఉంటున్నాను. జై ఎంకమ్మ.
నా పేరు బత్తుల గోపాలరావు. నేను రాఘాపురం రాఘాపురం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ లో నివసిస్తున్నాను. ఇక్కడ మా ఊర్లో అంకమ్మ తల్లి జాతర చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి తండోప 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 తండోపంగా వస్తారు. ఇక్కడ పూలకొప్పెర, అనంత బండారి, కొర్లబండి, ఇంకా మేకపోతులు మొక్కులు ఇంకా చాలా తొందరగా జరుగుతాయి. చాలా సంబరాలుగా ఉంటది. కుల మత జాతి అనే విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా మా ఊరు మనది మన బాధ్యత అనుకుంటూ చాలా చూడటం చాలా ప్రత్యేకత. ఇక్కడ ఇవి చూడటానికి చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాయి. ఇక్కడ అమ్మవారు చాలా ఆ, గొప్పవారు. అలాగే అడిగిన వారికి లేదనకుండా ఏదైనా ఇచ్చే శక్తి సామర్థ్యాలు కలవారు అమ్మవారు. అందుకే అందరూ విశ్వసిస్తారు, చాలా నమ్మకంతో వస్తారు. అనుకున్నవన్నీ పనులన్నీ జరుగుతాయని మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ వెళ్తారు. ఇది మా ఊరికి ఒక.